హాయ్, చూడండి వర్షం కుమ్మేసి అసలు చీకటి అయిపోయింది వైజాగ్. చూడండి కూ అస్సలు చీకటి అయిపోయింది, కనిపించట్లేదు. ఈ అప్పుల ఉంటారు కదా, అప్పులు ఇచ్చేవాళ్ళు కొంచెం మంచి మనసుతో ఆలోచించండి. ఎందుకంటే ఇలా జనాలు పడితే ఎక్కడ పనులకు వెళ్తారు, ఎక్కడ మీకు ఇస్తారా, వాళ్ళు తింటారా చెప్పండి. వాళ్ళని పీడించకండి చెప్తున్నాను. కొంచెం ఆలోచించి మంచిగా నడుచుకోండి. మీరు మనుషులే కదా, బతికుంటే ఎప్పుడైనా అప్పు తీరుస్తారు. అంతేగాని అప్పులో వచ్చి వాళ్ళు పీకారు అనుకో, అలాంటి వాళ్ళకి గుణపాఠం చెప్పండి. పర్వాలేదు, అసలు ఇవ్వడం మానేయండి, చూసుకోవచ్చు. ఎందుకంటే పీడించకండి. వాళ్ళు ఇలాంటప్పుడు ఏమో డబ్బులు ఇస్తారు చెప్పండి, ఒకసారి ఆలోచించండి. అందుకే చెప్తున్నాను నాయనా, ప్రభుత్వం వైజాగ్ సిటీని కాపాడండి, కాపాడండి. రండి రండి రండి, తొందరగా రండి. ఈ వైజాగ్లో జనాలు ఏమైపోవాలి, తిండి లేక బయటికి వెళ్ళలేక చూడండి ఎలా ఉన్నారు. మీరే రావాలి ప్రభుత్వం గారు. ఇక్కడ పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు, పిల్లలు కిటకిటలు ఆడుతున్నారు. కొంచెం రండి, తరలి రండి జనాలు, రండి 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 రండి. ఏదైనా ఉంటే క్షమించండి, అందరికి అర్థం అవ్వాలని వీడియో చేస్తున్నాను. Please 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 please.